హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ శివకుమారిని. Welcome back to R B Shiva talks.
Hi అండి, అందరూ బాగున్నారా అండి? మీరందరూ బాగుండాలనే కోరుకుంటున్నాను. సో నేను కూడా బాగున్నానండి. అయితే ఈరోజు వీడియో ఏంటి అంటే, నిన్న నేను లైవ్లో ఒక బయో ఎంజైమ్ చెప్పాను. సో అది ఒక పెద్ద మిస్టేక్ జరిగింది. సో దాన్ని రెక్టిఫై చేయడానికి మళ్ళీ లాంగ్ వీడియో చేయాల్సి వస్తుంది. అసలు బయో ఎంజైమ్ అంటే ఏంటి అంటే, మన కిచెన్లోనే ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ లేదంటే ఏదైనా పీల్స్ కానీ వాటితోటి బెల్లము మంచి వాటర్ని కలిపి తయారు చేసుకునేటువంటి ఒక ప్రిజర్వేటివ్ అన్నమాట. సో దీనిలో ఎలాంటి హానికరమైనటువంటి పదార్థాలు ఉండవు. సో ఎవరికి పిల్లలకి కానీ పెద్దలకు కానీ మొక్కలకు కానీ ఎవరికి దీనివల్ల ఎలాంటి హాని ఉండదు. ఈ బయో ఎంజైమ్ని మనము మొక్కలకి కానీ లేకపోతే బ్యూటీ ప్రొడక్ట్స్ కానీ అంటే షాంపూ, కండిషనర్, అలాగా సోప్స్లో కానీ క్రీమ్స్లో కానీ మొక్కలకి స్ప్రే చేయడానికి కానీ ఫర్టిలైజర్గా కానీ అలా చాలా వాటిల్లో యూజ్ చేస్తాం. ఈ మనం క్లీనర్స్ ఉంటాయి కదండి కిచెన్లో, మనం టైల్స్ క్లీనర్స్ కానీ డిష్ వాషర్ కానీ అట్లా వాటికి చాలా వాటికంటే చాలా వాటికి ఈ బయో ఎంజైమ్ మనకి యూజ్ అవుతుంది. సో బయట కెమికల్స్ వాడే దానికి అంటే ఈ బయో ఎంజైమ్ యూజ్ చేస్తే మంచిగా ఆర్గానిక్గా అండ్ హోమ్ మేడ్గా ఉంటుంది, ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు, కెమికల్ ఫ్రీ అనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే, మన ఇంట్లో ఉన్నటువంటి వ్యర్థాలతో అంటే వేస్ట్, వేస్ట్ అంటే పడేసి ఆ వేస్ట్ కాదు, ఈ ఉంటాయి కదండి ఫ్రూట్స్ వెజిటబుల్స్ పీల్స్ అన్నమాట. కుళ్ళిపోకూడదు ఏది, బట్ ఎండిపోయినా పర్వాలేదు కానీ పాడవకూడదు, వాటితోటి తయారు చేసేదే బయో ఎంజైమ్. ఓకేనా అండి? అది ఎన్ని రకాలుగా చేసుకోవచ్చు అంటే, కుంకుడుకాయలతో చేసుకోవచ్చు, సెపరేట్ సెపరేట్ కుంకుడుకాయ bio enzyme, aloe vera bio enzyme and మొత్తం కలిపి మల్టీ బయో ఎంజైమ్ లాగా. సో ఏది అలా ఒక రకం చేసుకునే వాళ్ళు ఇన్ని చేయలేను అనుకుంటే మల్టీ లాగా మొత్తం ఒకటే చేసుకోవచ్చు. సో నేను ఇంట్లో అన్ని నేనే ఓన్గా చేసుకుంటాను అనుకున్న వాళ్ళు సిట్రస్ పీల్స్ అంటే బత్తాయి, నారింజ, నిమ్మ పీల్స్తో ఒక బయో ఎంజైమ్ చేయొచ్చు. అలోవెరా అంటే షాంపూ వాటి కండిషనర్లో కావాలి అంటే దానితో అలోవెరాతో ఒక బయో ఎంజైమ్ చేయొచ్చు. కుంకుడుకాయలు ఓన్లీ కుంకుడుకాయలతో ఒక బయో ఎంజైమ్ చేయొచ్చు. అట్లా మనకు నచ్చినట్టు చేసుకోవచ్చు, సెపరేట్ సెపరేట్గా చేసుకోవచ్చు, లేదా అన్నీ కలిపి ఒకటే బయో ఎంజైమ్గా కూడా చేసుకోవచ్చు. అది మాకు మనకి చాలా యూస్ఫుల్ అండి, చాలా బాగుంటుంది. సో అది ఎలా చేయాలి, అది ఎన్ని రోజులు పడుతుంది, దాని ప్రాసెస్ ఏంటి, ఆ తర్వాత దాన్ని ఎలా యూజ్ చేసుకోవచ్చు, ఎలా స్టోర్ చేసుకోవచ్చు అనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఇది మిక్స్డ్ బయో ఎంజైమ్, అంటే అన్ని రకాలు తీసుకుని నేను ఒకటే బయో ఎంజైమ్ చేస్తున్నాను. మన ఆరెంజ్ పీల్స్ తీసుకున్నాను, బనానా పీల్స్ అంటే తొక్కలు, మనం తినేసాక పక్కన పెట్టిన తొక్కలు. సో నేనేంటంటే మనకి ముందే లేవు కాబట్టి ఫ్రెష్ తీసుకున్నాను. మీరు వాడేసి పక్కన పెట్టేసుకొని మనం ఎంజైమ్ చేసుకోవచ్చు. అయితే ఏంటి ఇక్కడ అంటే అవి డ్రై అయిపోతే ఎలాంటి ప్రాబ్లం లేదు, కానీ ఫంగస్ అంటే పాడైపోకూడదు. కుళ్ళిపోయినవి మాత్రం అస్సలు వేయకూడదు బయో ఎంజైమ్లో. ఎండిపోయినవి వేయచ్చు కానీ కుళ్ళిపోయినవి వేయకూడదు. ఈ తొక్కలన్నిటిని అంటే ఈ పీల్స్ని మనం కట్ చేసుకోవాలి అన్నీ. అంటే కొంచెం పెద్దగా ఉంటాయి కదా, మరీ అంత పెద్దగా కాకుండా కొంచెం అటు ఇటుగా అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. నిమ్మ తొక్కలు కూడా ఉన్నాయి కదా, వాటిని కూడా కట్ చేసుకోవాలి. నేను ఫ్లవర్స్ కూడా తీసుకున్నాను కదా, అవి ఇంకా చేసేది ఏం లేదు, నేను రెబ్బలుగా తీసేసాను కదా ఆల్రెడీ. ముందుగా మనం బాగా డ్రైగా ఉన్నటువంటి ప్లాస్టిక్ బాటిల్ని తీసుకోవాలి. దానిలో వన్ గ్లాస్ జాగ్రీ వేశాను. చెప్పాను కదండి one is to three is to ten అని. వన్ రేషియో జాగ్రీ వేశాను. త్రీ గ్లాసెస్ మనం ఈ పీల్స్ అన్నీ కలిపి ఉంచుకున్నాం కదా, అవి త్రీ గ్లాసెస్ తీసుకోవాలి. చూడండి సెకండ్ అయిపోయింది, థర్డ్ వన్ కూడా అన్నీ కలిపేసి ఇలా కరెక్ట్గా ఫుల్ గ్లాస్ ఫుల్గా తీసుకోవాలి. సో వాటిని ఒకసారి మిక్స్ చేసేసాను. తర్వాత టెన్ గ్లాస్ వాటర్ పోయాలి. ఇలా టెన్ గ్లాసెస్ వాటర్ పోసాక అది మన బాటిల్కి ఓన్లీ త్రీ బై ఫోర్తే ఉండాలి, అంటే ఒక పావు వంతు గ్యాప్ ఉండాలి. నేను ముందు చిన్న జారు అది ఫుల్ అయిందని మళ్ళీ పెద్ద జారులోకి షిఫ్ట్ చేశానమాట. చూడండి గ్యాపు అంతా త్రీ బై ఫోర్త్ మాత్రమే ఉండాలి ఇది. అప్పుడు మనకి ఆ పైన గ్యాస్ రిలీజ్ అయ్యే స్పేస్ ఉంచాలి. ఆ తర్వాత గట్టిగా మూతను పెట్టాలి.
చూసారు కదండి బయో ఎంజైమ్ ఎంత ఈజీగా తయారు చేయొచ్చో. మీ ఇంట్లో రోజువారీ వంటకి కానీ ఫ్రూట్స్ తింటారు కదా, సో వాటి తొక్కులు అవన్నీ పక్కన పెట్టేసి వాటితోటే మనం బయో ఎంజైమ్ చాలా ఈజీగా ఇంట్లో తయారు చేసుకోవచ్చు. అయితే ఈ పీల్స్ ప్లేస్ లో మనం కుంకుడుకాయ బయో ఎంజైమ్ అంటే ఈ పీల్స్ ప్లేస్ లో త్రీ గ్లాసెస్ కుంకుడు పొడి తీసుకోవచ్చు. అలోవెరా బయో ఎంజైమ్ అంటే three glasses aloe vera bio enzyme తీసుకోవచ్చు. అట్లా మనకి ఏం కావాలో ఆ బయో ఎంజైమ్ చేసుకోవచ్చు. కాదు మాకు మంచి ఫ్లేవర్ కావాలి అంటే ఓన్లీ ఫ్లవర్స్ తో చేసుకోవచ్చు, అది ఫ్లవర్ బయో ఎంజైమ్ అన్నమాట. ఇదిగోండి బయో ఎంజైమ్. సరే ఇట్లా కింద జాగరీ ఉంటది, కొంచెం సేపటికి ఇవన్నీ పైకి ఫ్లోట్ అవుతున్నాయి చూడండి పీల్స్ అన్ని. సో మనము ఇది three months process. One month daily ఇలా క్యాప్ తీయాలి, ఇట్లా ఉంటుంది కదా. ఇప్పుడు మాత్రం బాగా టైట్ గా పెట్టాలి. రోజు ఒక టైం గుర్తు పెట్టుకొని, ఆ సన్లైట్ అయితే పడకూడదు, నీడలో ఉండాలి. ఒక్కసారి ఇట్లా ఫుల్గా కూడా తీయకూడదు, జస్ట్ ఇట్లా ఇట్లా కొంచెం అనేసి ఇలా పెట్టేసేయాలి. ఎందుకంటే బయట ఎయిర్ లోపలికి వెళ్ళకూడదు మనకి. ఆ గ్యాస్ ఎలా బయటకు పోతే ఎంత స్పేస్ కావాలో అంత ఓపెన్ చేస్తే చాలు. అలా వన్ మంత్ డైలీ ఒక టైంలో ఇలా క్యాప్ ఓపెన్ చేసి మళ్ళీ వెంటనే టైట్గా బిగించాలి మనం. తర్వాత ఎప్పుడైతే గ్యాస్ రిలీజ్ అవ్వడం ఆగిపోతుందో అప్పుడు వన్ మంత్ తర్వాత ఒక డార్క్ ప్లేస్ లో, అంటే లోపల ఇక మనం దాన్ని ఒక త్రీ మంత్స్ వరకు మనం డేట్ ఇక్కడ నోట్ చేసుకోవాలి మనము. అప్పటి వరకు దీన్ని తీయాల్సిన అవసరం కూడా లేదు. సో ఇలా ప్లాస్టిక్ మాత్రమే యూజ్ చేయాలి. ఎందుకు అంటే ఈ గ్యాస్ ఒక రోజు ఒకవేళ ఒక రోజు రెండు రోజులు మర్చిపోయి మీరు ఏమైనా జరిగితే ప్లాస్టిక్ కాబట్టి నో ప్రాబ్లం, గ్లాస్ అయితే ఇంకా త్వరగా పగిలిపోతుంది. ఇది కూడా ఒక టూ త్రీ డేస్ తీయకపోతే బ్రేక్ వస్తుంది. సో చూసుకోండి, ఇది కంప్లీట్ అయితే ఈ పీల్స్ అన్ని కిందకు వచ్చేస్తాయి. సో మనకి సో అవుతుంది అని అర్థం అనమాట. త్రీ మంత్స్ అవ్వగానే కంప్లీట్ గా కిందకు వచ్చేసి లిక్విడ్ అంతా పైకి వస్తుంది. ఓకేనా? ఇది త్రీ మంత్స్ ప్రాసెస్. ఇలా త్రీ మంత్స్ కాకుండా ఇన్ని రోజులు నేను వెయిట్ చేయలేను, నాకు ఫాస్ట్ కావాలి అంటే ఇప్పుడు ఇది one is to three is to ten అంటే one glass jaggery, three glasses peels, ten glasses water అన్నమాట. దీనిలో ఒక one pinch or one and half pinch yeast వేయండి. ఆ బ్రెడ్స్ లో చే వాడతారు కదా తయారు చేసేటప్పుడు, ఆ ఈస్ట్ ఇందులో వేసి బాగా మిక్స్ చేసి పక్కన పెట్టేసేయండి. ఫార్టీ ఫైవ్ డేస్ లో రెడీ అయిపోతుంది. Twenty five days cap open చేస్తే చాలు. మిగతా అప్పుడు గట్టిగా టైట్ గా పెట్టేసి లోపల పెట్టేసుకోవచ్చు. జస్ట్ ఫార్టీ ఫైవ్ డేస్ లో అయిపోతుంది. అలా ఈస్ట్ కూడా కాకుండా మీరు ఎప్పుడు బయో ఎంజైమ్స్ ఇంట్లో ప్రిపేర్ చేస్తూ ఉంటారు. మీకు ఓల్డ్ బయో ఎంజైమ్ లిక్విడ్ ఉంది అంటే దానికి బోర్డు చెప్తాను. ఇదిగోండి, నా దగ్గర పాత బయో ఎంజైమ్ ఉంది. దీనిని ఒక థర్టీ ఎంఎల్ పోస్తే సరిపోతుంది. ఇది కూడా అంతే, ఫార్టీ ఫార్టీ ఫైవ్ డేస్ లో మనకి బయో ఎంజైమ్ ప్రిపేర్ అయిపోతుంది. అప్పుడైనా సరే ఒక twenty five days cap open చేయాలి. మిగతా రోజుల్లో క్యాప్ టైట్ గా పెట్టేసి పక్కన పెట్టేసేయాలి.
ఇప్పుడు మనం చేసినటువంటి ఈ రేషియో అంటే ఇంత క్వాంటిటీకి థర్టీ ఎంఎల్ బయో ఎంజైమ్ కలిపితే సరిపోతుంది. ప్రాసెస్ అంతా పూర్తయ్యాక ఏ రోజైతే మనం బయో ఎంజైమ్ చేసామో ఆ రోజు డేట్ని మనం దానిపైన మార్కర్తో కానీ ఇలా లేబుల్ పైన కానీ రాయాలి.
ఈ బయో ఎంజైమ్ చూసారు కదా, ఇది డిష్ వాషర్ గా ఉపయోగపడుతుంది, లేకపోతే ఫ్లోర్ క్లీనర్ గా కానీ వాటిల్లో మనం తయారు చేసుకున్న వాటిలో ఇది వేస్తే నిల్వ ఉంటుంది. ఇప్పుడు షాంపూ కుంకుడుకాయ రసం ఉంటుంది, మనము అన్ని కలిపింది ఒక రోజు రెండో రోజుకి మించి ఉండదు. సో ఆ లిక్విడ్ లో ఈ బయో ఎంజైమ్ వేస్తే వన్ ఇయర్ వరకు మనకు షాంపూ ఉంటుంది, కండిషనర్ అయినా షాంపూ అయినా. అండ్ మనకి బాడీ లోషన్స్ కూడా ఉంటాయి, మనం క్రీమ్స్ ఫేస్ క్రీమ్స్ తయారు చేస్తారు, వాటిల్లో కూడా వేసుకోవచ్చు. డిటర్జెంట్ లిక్విడ్ ఉంటుంది కదండి, దాంట్లో కూడా ఇలా చాలా వాటిని మనం ప్రిపేర్ చేసుకొని దానికి ప్రిజర్వేటివ్ కింద ఈ బయో ఎంజైమ్‌ని ఉపయోగించొచ్చు. దీనిలో ఎటువంటి కెమికల్ లేదు. అంతటి ఆర్గానిక్ అన్నమాట. ఓకేనా? అందరూ తయారు చేయండి. చాలా అంటే చాలా ఈజీగా ఉంది. అయితే ఎందుకు నేను మళ్ళీ మొన్న లైవ్‌లో చేసేసి మళ్ళీ ఇప్పుడు ఎందుకు చేస్తున్నానంటే నేను ఏం మిస్టేక్ చేశానో చెప్తాను. మామూలుగా one is to three is to ten కదా! అయితే నేను త్రీ గ్లాసెస్ జాగరీ తీసుకున్నాను. నైన్ గ్లాసెస్ పీల్స్ తీసుకున్నాను. అప్పుడు ఎన్ని థర్టీ గ్లాసెస్ వాటర్ తీసుకోవాలి. అంటే వన్ గ్లాస్ జాగరీకి టెన్ గ్లాస్ వాటర్ కదా! బట్ నేను త్రీ గ్లాస్ వా జాగరీ తీసుకున్నాను. దానికి థర్టీ గ్లాస్ వాటర్ పోయాలి. నేను one is to three is to ten అని ఆ టెన్నే గుర్తుపెట్టుకొని థర్టీ గ్లాస్ వాటర్ బదులు టెన్ గ్లాస్ వాటర్ పోసాను. సో, నాకు తర్వాత వీడియో చూసాక ఆహ్, నాకే అర్థమైంది. సో, ఇంక ఎలా చెప్పాలి? సరే మళ్ళీ వీడియో చేద్దాము అని చెప్పి ఇలా లాంగ్ వీడియో చేస్తున్నాను. One is to three is to ten లేదా two is to six is to twenty లేదా three is to nine is to thirty అలా మనం పెంచుకుంటూ పోవచ్చు. వన్, త్రీ, టెన్ని ఇంకా మీరు క్వాంటిటీ పెంచుకుంటూ పోవచ్చు. అయితే థర్టీ గ్లాసెస్ వాటర్ బదులు నేను టెన్ గ్లాసెసే పోసాను కదా! సో, అది చేసిన పెద్ద మిస్టేక్ అన్నమాట. ఎందుకంటే నా చూసి ఎవరైనా ప్రిపేర్ చేసుకుంటారు కదా! నేను తప్పు చెప్పేశాను. సో, లైవ్ కాబట్టి దాన్ని ఎలా రెక్టిఫై చేసుకోవాలో నాకు కూడా తెలియలేదు. సో, అందుకని ఇలా వీడియో చేయాల్సొచ్చింది. మళ్ళీ సేమ్ వీడియో ఎందుకు చేశాను అంటే నేను పొరపాటు చేశాను కాబట్టి మళ్ళీ సేమ్ వీడియో చేయాల్సొచ్చింది. ఓకేనా అండి? అండ్ సో సారీ, ఆహ్, అలా తెలియలేదు నాకు కూడా, అంత స్ట్రైక్ అవ్వలేదు. సో, అందువల్ల ఏంటంటే ఇలా వీడియో చేశాను. ఒకసారి చూడండి, చూసి అందరూ చేసుకోండి. చాలా మంచిదండి బయో ఎంజైమ్ అనేది. మన ఇంటిని ఆర్గానిక్‌గా చేసుకుందాము. ఎటువంటి కెమికల్స్ లేకుండా అన్నీ ప్రిపేర్ చేసుకుందాము. సో, ఒకసారి ఈ బయో ఎంజైమ్ ప్రిపేర్ అయ్యాక వన్ బై వన్ నేను అవన్నీ ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తాను. ఓకేనా అండి? బయో ఎంజైమ్ అంటే ఏంటో అర్థమైంది కదా మీకు? మీకు అందరూ ఒకసారి ట్రై చేయండి. దీనివల్ల ఎలాంటి నష్టము ఉండదు. లాభమే కానీ మనకి. కాకపోతే డైలీ క్యాప్ అయితే తీయాలి. అది మాత్రం మర్చిపోవద్దు. మీకు ఎదురుగా కనిపించే ప్లేస్‌లో పెట్టుకోండి. కిచెన్ షెల్ఫ్‌లో గాని, ఇంకెక్కడైనా కనిపించే ప్లేస్‌లో పెట్టుకోండి. ఇంకా నా ఛానెల్‌ని ఎవరైనా స్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని వీడియోస్ పెడతాను. అండ్ మీరు సపోర్ట్ చేస్తున్నందుకు and thank you, thank you so much అండి.